రఘురామకృష్ణరాజు గారికి ఎక్కడో ఈ మూల ఎక్కడో చిన్న బాధ ఉండిపోయినట్టు ఉందండి chandrababu naidu గారి మీద, ఎక్కడో ఒక మూల. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటల్లో అప్పుడప్పుడు కొన్ని కొన్ని షాకింగ్ మాటలు చెప్తున్నాడు అతను. అంటే బాధతో కూడినటువంటి మాటలు చెప్తున్నాడు అతను. నిన్న ప్రెస్ వాళ్ళతో మాట్లాడాడు అతను, ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ వాళ్ళు రకరకాల ప్రశ్నలు వేశారు, అన్నిటికీ సమాధానం చెప్తూ చివరగా అతని మూల ఉన్నటువంటి బాధని కొంచెం బయటికి తీసి వ్యక్తపరిచాడు. ఏమంటాడంటే, chandrababu naidu గారు కొన్ని పద్ధతులు మార్చుకోవాలి, ఇతను ఐఏఎస్ ఆఫీసర్లతో ఎక్కువ బాండింగ్ పెట్టుకుంటాడు, వాళ్ళ సలహాలే పాటిస్తాడు, ఎమ్మెల్యేని పక్కన పెడతాడు, ఎమ్మెల్యేని పట్టించుకోడు, ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వడు. jagan mohareddy ఇలా చేయబట్టే jagan mohareddy లెవెన్ మోహన్ రెడ్డిగా మిగిలిపోయాడు. ఇతను అలా చేయకూడదు, ఇతను ఐఏఎస్ ఆఫీసర్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడని చెప్పి స్వయంగా గతంలో chandrababu naidu గారు ఒప్పుకోవటం జరిగింది. ఈ పద్ధతి మార్చుకోవాలి అని పుసుక్కుని ఓ బాంబు పేల్చేశాడు అతను. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అయ్యుండి తెలుగుదేశం పార్టీ అధినేత మీదే పద్ధతి మార్చుకోవాలి అంటున్నాడు అంటే మరి అతనికి ఎక్కడో ఇతని మీద స్పీకర్ ఇవ్వలేదు అనే బాధ ఉన్నట్టే కదా. అప్పుడు దాకా బాగానే మాట్లాడాడు. ఇది అప్పుడు దాకా ప్రెస్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. మీరు గతంలో jagan mohareddy ప్రభుత్వంలో ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, వీళ్ళిద్దరికీ మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం మీరు కనిపెట్టినటువంటి వ్యత్యాసం ఏంటి అని ప్రశ్నలు అడిగిన సమా ప్రశ్నకి ఇతను ఏమైనా సమాధానం చెప్పాడంటే, jagan mohareddy అని చెప్పి కక్ష సాధింపు, వాడి మీద కక్ష తీర్చుకుందాం, ఈడి మీద కక్ష తీర్చుకుందాం, ఈ సోదే చెప్తాడు. chandrababu naidu గారు అలా కాదు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, వెళ్ళాలి, తీసుకెళ్ళాలని ఒక విజన్తో కూడినటువంటి మాటలు ఇతని దగ్గర ఉంటాయి, కక్షతో కూడినటువంటి మాటలు అతని దగ్గర ఉంటాయి. కాబట్టి chandrababu naidu ఇది బెస్ట్, అతను అలాగా ఇతను ఇలాగని పొగుడుతూ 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 సడన్గా అతను గుర్తొచ్చేసినట్టుందండి ఈ బాధ. అయ్య బాబు ఇలా పొగిడేస్తున్నానేటి అనేసి ఈ బాధను బయట తీసుకొచ్చి కక్కేశాడు.
ఇప్పుడు ఇది పెద్ద చర్చగా మారింది. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడయ్యండి, తెలుగుదేశం పార్టీ అది ఓకే, అది కరెక్టే కావచ్చు. chandrababu naidu గారు ఐఏఎస్ ఆఫీసర్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం కరెక్ట్ కావచ్చు, శాసనసభ్యులకి పట్టించుకోకపోవడం కూడా కరెక్ట్ కావచ్చు, ఈ విషయాన్ని chandrababu naidu గారు ఒప్పుకోవడం కూడా కరెక్ట్ కావచ్చు. కానీ అది మీడియా ముందు చెప్పే విషయం కాదు, ఇది ఇంటర్నల్ విషయం. ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా తన అధినేతలో ఉన్నటువంటి ఈ చిన్నపాటి మైనస్ని మీడియా ముందు వెళ్ళగక్కే విషయం అయితే కాదు. మీడియా ముందు ఎప్పుడు వెళ్ళగక్కుతారు? సొంత పార్టీ విషయాలు ఎప్పుడు చెప్తారు? వాళ్ళ మనసులో బాధ ఉన్నప్పుడు చెప్తారు, ఆ బాధను తట్టుకోలేనప్పుడు చెప్తారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇతనికి స్పీకర్ ఇవ్వలేదు అనే బాధ రఘురామకృష్ణరాజు గారికి లోపల ఎక్కడో ఉంది. మొన్న మనం చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డిని కలిసాడని చెప్పేసి అసెంబ్లీకి వస్తూ ఉండని చెప్పేసి ఇతను సలహాలు ఇవ్వటం, అసెంబ్లీలో జరిగినటువంటి ఈ సంఘటన పెద్దగా వైరల్ అవటం, ఇవన్నీ జరిగితే నాకు కూడా సబ్స్క్రైబర్ చాలా కామెంట్లు పెట్టారు. రఘురామకృష్ణరాజు గారు కొంచెం తేడా అని అలాగని ఇలాగని రకరకాల కామెంట్స్ అయితే పెట్టారు. అయితే ఇవన్నీ ఓవరాల్గా మనం చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే, త్రిబుల్ ఆర్ గారికి ఎక్కడో బాధ అనేది అలా ఉండిపోయింది పాపం. ఆ బాధ ఎవరు తీర్చాలంటే chandrababu naidu గారే తీర్చాలి. మరి అది తీర్చే బాధ అంటే మనం చెప్పలేము. కానీ ఇతను ఈ మూల పెట్టుకున్న ఈ బాధ అప్పుడప్పుడు ప్రెస్ వాళ్ళ దగ్గర అలాగ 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 అలా బయట తీసుకొచ్చి కక్కేస్తుంటే ఉండే కొద్ది ఉండే కొద్ది ఈయన ఏం చేస్తాడా అని అనుమానం వస్తూ ఉంది. ఇంచేతంటే అనుమానం అని ఇతను ఇతని మీద ఆల్రెడీ ఒక అనుమానం ఉంది. ఏంటి, ఏదైతే సొంత పార్టీ ఉందో సొంత పార్టీ అధినేతని వ్యతిరేకిస్తాడు, అవసరమైతే అతని మీద ఓ స్థాయిలో పోరాటం చేస్తాడు అని చెప్పేసి ఉంది. ఇతను రెండు రెండు కోణాలు ఉన్నటువంటి వ్యక్తిగా రఘురామకృష్ణరాజు గారికి ఒక గుర్తింపు ఉంది. రెండు కోణాలు ఉన్నాయి ఈయనలో అని చెప్పేసి. సో జగన్ మీద తిరగబడినోడు రేపొద్దున్న చంద్రబాబు మీద తిరగబడతాడేమో అని అనుమానం అని విత్తనం అక్కడక్కడక్కడ నాటి ఉంది. ఇప్పుడు ఆ విత్తనం ఎక్కడితో కొట్టుకుపోతే పర్వాలేదు, కానీ ఆ విత్తనం మొక్కై వృక్షం అయితే మట్టుకు మాత్రం రేపొద్దున చాలా ఇబ్బందే. ఆ అటువంటి ప్రయత్నం ఇతను చేస్తున్నారా? ఎందుకంటే ప్రెస్ వాళ్ళతో ఇష్టాగోష్ఠి మాట్లాడినప్పుడు, ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం చక్కగా చెప్పినప్పుడు లాస్ట్లో ఇదెందుకు మళ్ళీ ఇతను పద్ధతి మార్చుకోవాలి, ఇవన్నీ ఇది అవసరం లేని అన్నెసరీ టాపిక్. అంటే ఏదో రకంగా ఇతను బాధను వెళ్ళగొక్కడం, ఏదో రకంగా chandrababu naidu అక్కడక్కడక్కడ కొంచెం బ్యాడ్ చేసే ప్రయత్నం చిన్నగా మొదలు పెట్టడం అని అనిపిస్తూ ఉంది. ఇది తెలుగుదేశం పార్టీలో పెద్ద చర్చగా మారింది. భవిష్యత్తులో త్రిబుల్ ఆర్ పాత్ర ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది, త్రిబుల్ ఆర్ గారిని chandrababu naidu గారు ఏ విధంగా ట్రీట్ చేస్తారు, అతని పార్టీలో ఏ విధమైన గుర్తింపిస్తారు, శాసనసభ్యులుగా ఉంచేస్తారా, లేకపోతే ఇలాగా ఇలాగ రకరకాల రకరకాల బుల్లెట్ ప్రూఫ్ పాయింట్స్ అక్కడక్కడ వదలటం వల్ల, వైరల్ కామెంట్స్ చేయటం వల్ల మరి ఇతనితో ఇతను నోటికి మనం ఎందుకు తగ్గట్టు ఏదో పదవి ఇచ్చి చేతులు దులుపుకుంటారు అనేది మరి భవిష్యత్తే కాలమే దీనికి సమాధానం చెప్తుంది. Right, thank you.